మనందరికీ తెలిసిన విషయమే, సాధారణంగా పెద్ద హీరోలు మేము సెక్యులర్స్ని, అన్ని మతాలని సమానంగా చూస్తాం, నాకు అన్ని మతాల్లో అభిమానులు ఉన్నారు కాబట్టి నేను ఏ మతానికి వ్యతిరేకంగా ఉండను, వ్యతిరేకపరమైనటువంటి విషయాలను నా సినిమాలో ఒప్పుకోను అని ఒక సెక్యులర్ భావజాలంతో, ఒక తటస్థ భావజాలంతో మాట్లాడేవాళ్ళు చాలా మంది అగ్ర హీరోలు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ హీరో సినిమాలో కూడా ఒక మతానికి వ్యతిరేకంగా అనిపించేటటువంటి విషయాలను పెడితే నాకు ఆ మతంలో ఉన్నటువంటి ఫ్యాన్స్ నొచ్చుకునే అవకాశం ఉంది, వాళ్ళు నన్ను వ్యతిరేకించే అవకాశం ఉంది, కాబట్టి నేను ఇలాంటి కంటెంట్ నా సినిమాలో ఒప్పుకోను అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ కి స్కోప్ ఉంది. కానీ ఏ విషయంలో కూడా పవన్ కళ్యాణ్ సినిమా కథాపరంగా అలాంటి విషయాలను ఆయన నిలువరించలేదు. ఉన్న విషయాల్ని, చరిత్రలో జరిగిన విషయాల్ని నిర్మోహమాటంగా చెప్పడం జరిగింది. ఉదాహరణకి జిజియా పన్ను. ఈ జిజియా పన్ను గురించి చాలా మంది హిందువులకు తెలియదు. ముస్లిం పాలకులు ఒకప్పుడు ఈ దేశం వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు hindu హిందువుగా బ్రతకాలంటే నువ్వు పన్ను కట్టాలి. వాడు ఎక్కడి నుంచో ఎడారి మతం, ఎడారి దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ దేశాన్ని దురాక్రమణ చేసి ఇక్కడ మీరు hindu మతాన్ని మీరు అవలంబించాలంటే, మీ మత ఆచారాలను మీరు పాటించాలంటే నాకు పన్ను కట్టాలి అని చెప్పి పన్ను, ఆ జిజియా పన్ను అది. అలాగే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా హిందువుల ఆరాధనా పద్ధతుల్ని దుర్మార్గంగా కామెంట్ చేసేవాళ్ళు వీళ్ళు రాళ్లను మొక్కుతున్నారు, బొమ్మల్ని పూజిస్తున్నారు, విగ్రహాలని మొక్కుతా ఉంటారు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కామెంట్లు చేసేవాళ్ళు వందల సంవత్సరాల నుంచి ఉన్నారు, ఈ రోజు కూడా ఉన్నారు, మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి విషయాలను కూడా ఒక మతంలో ఉన్నటువంటి భావజాలం ఇంకొక మతాన్ని ఎంత దుర్మార్గంగా అవహేళన చేస్తుంది, ఎంత పైశాచికత్వంగా అణగదొక్కడానికి ప్రయత్నం చేశారు ఆ రోజుల్లో అనే విషయాలను కూడా ఈ సినిమాలో నిక్కచ్చిగా చూపించడం జరిగింది. ఇంకొకటి, కాఫీర్లు అనే పదం గురించి కూడా చాలా మంది హిందువులకు తెలియదు. కాఫీర్లు అంటే వాళ్ళ మతంలో వాళ్ళకి అవిశ్వాసులు, వాళ్ళ దేవుణ్ణి మొక్కని వాళ్ళని వాళ్ళు కాఫీర్లు అంటారు. మనం హిందుత్వంలో అలా ఉండదు. సర్వమానవ సౌభ్రాతృత్వం, విశ్వమానవ కళ్యాణం గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ కొన్ని ఎడారి మతాలలో ఒప్పుకోవు. ఈ కాఫీర్లు అనే పదం అసలు ఏంటి, ఎందుకు వాడారు, చరిత్రలో దీని గురించి ఎలాంటి వివరణ లేదు, మనం చదువుకోలేదు. ఒక రకంగా ఇలాంటి సినిమాల ద్వారానైనా తెలుసుకోగలుగుతున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి అగ్ర హీరోలు కూడా ఇలాంటి విషయాల్ని ప్రజలకు చెప్పండి, నిజాలు వాళ్ళకి తెలియాలి అని చెప్పి అతను సినిమాలో ఆయన క్యారెక్టర్ ఏంటంటే ధర్మానికి నిలబడటం. అలాగే బయట కూడా ఆయన ధర్మానికి నిలబడినట్లుగా నాకు అనిపించింది.